అందరికీ నమస్కారం అండి. కుంభమేళా మోనాలిసా ఈ అమ్మాయి గురించి మనం వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందనేది మనం అందరం చూసాం. నేను మొన్న ఒక నిన్న ఒక వీడియో చేశాను. ఈ సోషల్ మీడియా ఎప్పుడు ఎవరిని పైకెత్తేస్తుందో తెలీదు, కింద ఎప్పుడు పడేస్తుందో తెలీదు అని మనం చెప్పుకున్నాం. ఈ నిజంగా చెప్పాలంటే ఈరోజు అమ్మాయి పరిస్థితి అలాగే అయిపోయింది. నిజంగా ఈ వైరల్ అవ్వకముందు, ఈ అమ్మాయి ఫేమస్ అవ్వకముందు చక్కగా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏదో వాళ్ళకు తోచిన పని, వాళ్ళకు వచ్చిన పనిని చేసుకుంటూ, నోట్లో అక్షరం ముక్క లేకపోయినా చదువుకోలేకపోయినా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం వాళ్ళ జీవనాధారమైన ఆ రుద్రాక్షలు, ఆ పూసలు ఏవైతే ఉన్నాయో చక్కగా అమ్మాయి ఇలా కుంభమేళాల్లో జాతరలు జరిగినప్పుడు కానీ, ఆ గుళ్ళు దగ్గర ఎక్కడైనా కానీ అలాంటి చోట వాళ్ళు అమ్ముకొని ఏదో వాళ్ళ పొట్ట పోషించుకుంటూ కుటుంబ కుటుంబాన్ని పోషించుకుంటూ ఆనందంగా బతికారు ఇన్ని రోజులు కూడా. కానీ ఎప్పుడైతే ఈ అమ్మాయి కుంభమేళాలో ఎవరి కళ్ళల్లో పడిందో కానీ ఆ వీడియో వైరల్ అయ్యిందో రాత్రికి రాత్రి ఫేమస్ అయిపోయింది. చాలామంది అంటూ ఉంటారు, అబ్బా అదృష్టవంతురాలంటే ఈ అమ్మాయి, ఈ అమ్మాయికే దక్కింది, మనకు రావట్లేదు ఆ అదృష్టం అని చాలామంది అనుకున్న వాళ్ళు ఉన్నారు. నిజంగా చెప్పాలంటే అదృష్టం అని మనం అనుకుంటున్నాం, కానీ ఈ రోజున అమ్మాయికి ఎన్ని చిక్కులు ఎన్ని ఇబ్బందులు వచ్చాయంటే నిజంగా అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఈ రోజున అంత ఫేమస్ అయిపోయిన మళ్ళా యూట్యూబర్ల మీద పడిపోతున్నారు, న్యూస్ ఛానల్స్ వాళ్ళు వచ్చేస్తున్నారు, అక్కడ ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా నిజంగా కుంభమేళాకి పుణ్యస్థానాలు చేద్దామని వెళ్ళిన భక్తులు కూడా ఈ అమ్మాయిని చుట్టుముట్టడం మొదలుపెట్టారు. ఈ కుటుంబ సభ్యుల్ని వేధించడం మొదలుపెట్టారు. ఇంటర్వ్యూలు ఇవ్వండి, మాట్లాడండి, వీడియోలు తీయండి అని వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రశాంతం అనేది లేకుండా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీని జనాలు చుట్టుముట్టేస్తూ ఉన్నారు. నిజంగా మరీ ఇంత పిచ్చి ఇంత వెర్రి ఉన్నవాళ్ళు ఉంటారా అండి? వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు మనలాంటి మనుషులే కదా. ఇంత మరీ జనాలు వెర్రెక్కినట్టు ఏదో ఒక వీడియోని చూసి ఏదో ఇంతకంటే గొప్పవాళ్ళు లేరు, ఇంతకంటే అందంగా ఉన్న వాళ్ళు లేరు అన్నట్టు ఎంత వేధించారంటే ఆ అమ్మాయిని. నిజంగా ముసుగేసుకుని మాస్కులు పెట్టుకుని తిరిగినా కూడా ఆ అమ్మాయి ఉన్న గుడారాల దగ్గరికి దూరిపోయి మరీ కెమెరాలు పట్టుకుని వీడియోలు తీయడం మొదలుపెట్టారు. ఎంత చిరాగ్గా ఉంటుందండి, ఎంత అసహ్యంగా ఉంటుంది. మనం అనుకుంటాం అబ్బా ఫేమస్ అయిపోయింది, ఇంకేంటి స్టార్ అయిపోయింది ఈ అమ్మాయి, బోల్డు సంపాదించేస్తుంది అని అందరూ అనుకున్నారు. అంతకంటే అందంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ కళ్ళును చూసి పడిపోయాము, ఆ అందాన్ని చూసి ఇంతకంటే గొప్ప అందం లేదని అందరం మాట్లాడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే మరి ఎవరికి నచ్చిందో ఆ అమ్మాయి నాకు తెలియదు, కానీ మేకప్ వేస్తే ఇక్కడ కూడా అలాంటి అందగత్తెలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళని ఎవరు గుర్తించరు. మన తెలుగు రాష్ట్రంలో తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ ఏ రాష్ట్రం ఏ భాష అని కాదు ముఖ్యం. కానీ ఎందుకో ఆ కళ్ళును చూసేసరికి ఎందుకో మరి ఎవరికి నచ్చిందో తెలియదు, కానీ వాళ్ళు అలా ఫేమస్ చేసేసారు అంతే. కానీ మేకప్ వేసుకుంటే ఎవరైనా అందంగానే ఉంటారు. ఉన్న అందాన్ని ఇంకొంచెం మెరుగులు దిద్దారంటే అందరూ అందంగానే కనబడతారు, చివరికి మనలాంటి సామాన్యులు కూడా. కాకపోతే వీళ్ళు జనాలు వెర్రెక్కినట్టు పిచ్చెక్కినట్టు ఆ అమ్మాయిని ఫేమస్ చేసి ఈవేళ ఏం చేశారంటే ఆ అమ్మాయి నోటు తినే కూడిని కూడా చెడగొట్టేశారు. చక్కగా ఏదో ఓ పది రూపాయలు ఇరవై రూపాయలు ఏదో ఆ రుద్రాక్షలు పూసల మీద సంపాదించుకునే సంపాదన కూడా లేకుండా చేసేసారు మన జనాలు. అనుకుంటారు అబ్బా ఫేమస్ చేశారని, అది కాదు. ఇప్పుడు చూసారా సోషల్ మీడియా అంటే ఎంత చెడ్డదనేది ఇప్పుడు అర్థమైంది. వీళ్ళు మంచి చేస్తున్నామని అనుకుంటారు కానీ అక్కడ చెడే ఎదురవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ ప్రశాంతంగా నిలబడి ఆ అమ్మాయి వ్యాపారం చేసుకుందామని అంటే అక్కడ నిలబడే పరిస్థితి లేదు. జనాలు ఈగలు వాలినట్టు వాలిపోతూ ఉన్నారు ఆ అమ్మాయి మీద. ఇంకా చూశారు చూశారు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులకు అర్థమైంది, ఈ పిల్లని ఇక్కడ వదిలేమని అంటే ఏదో ఒకటి జరిగిపోతుంది, ఇక్కడ జనాలు మీద పడిపోతున్నారు, ఇంకా బతకనివ్వట్లేదని. ఇంకా వాళ్ళ నాన్న ఏం చేశారు, ఇండోర్లో ఉన్న వాళ్ళ పల్లెటూరు ఏదైతే ఉందో వాళ్ళ ఊరికి ఇంకా అమ్మాయిని ట్రైన్ ఎక్కించి పంపించేశారు. ఇంకా కొన్నాళ్ళ పాటు ఇక్కడ ఎక్కడ కనిపించద్దని. అలాగే సినిమాల్లో ఆఫర్లు వచ్చాయి అని చెప్తున్నారు కొంతమంది. రామ్ చరణ్ సినిమాలో ఆఫర్ వచ్చింది, అలాగే హిందీ డైరెక్టర్ ఎవరో మాట్లాడారు అని చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఎన్ని ఆఫర్లు వచ్చినా కూడా ముందైతే అమ్మాయికి చాలా ఇబ్బందులు వచ్చాయి. అది నిజమో అబద్ధమో తర్వాత విషయం. ఆ అమ్మాయిని ముందు బతకకుండా బతకనివ్వకుండా చేశారు. ఈ పూసల మీద అమ్మాయి పది ఇరవై రూపాయలతో వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని చదివించుకుంటూ ఉందంట. అలాగే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు ఇంట్లో పూసలు అవన్నీ పాలిష్ పెట్టి రుద్రాక్షలన్నీ పాలిష్ పెట్టి తయారు చేసేస్తే ఈ అమ్మాయి ఏమో ఇలాగా వీళ్ళు ఇంకా ఉన్న వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి చక్కగా కుంభమేళాలను అక్కడ ఈ పూసల దండలు అమ్ముకుంటూ ఏదో సరదాగా చక్కగా హ్యాపీగా ఉన్న లైఫ్ని ఈవేళ చిక్కుల్లోకి తెచ్చుకున్నట్టు అయింది. నిన్న చెప్పాను నేను, ఈ అమ్మాయికి వచ్చిన ఈ మంచి పేరుని ఎన్ని రోజులు నిలబెట్టుకుంటుందో, అసలు ఏం చేస్తుంది, ఈ పేరు ఎన్నాళ్ళు ఉంటుందో చూడాలి. మరి మరి మంచి పేరు అయితే వచ్చింది కదా అని మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా అర్థమైంది, ఇంకా ఈ సినిమా ఫీల్డ్ అన్నా ఈ సోషల్ మీడియా అన్నా ఇదో పెద్ద బురద. ఈ బురదలో కనుక మన అమ్మాయి కాలు పెట్టిందని అంటే ఇంకా దాన్ని కడుక్కోవడం చాలా కష్టం. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న జీవితం చిక్కుల్లోకి తెచ్చుకున్నట్టు అవుతుందని వాళ్ళు అనుకున్నారో ఏమో, మొత్తానికి ఆ అమ్మాయిని ఇక్కడ ఉంచకుండా మొత్తానికి వాళ్ళ ఊరికి పంపించేశారు. ఆ అమ్మాయి చెప్తోంది, నేను వెళ్ళిపోతున్నాను మా ఊరికి, మా నాన్న పంపించేశారు నన్ను, నన్ను ఇక్కడ ఏది కూడా పని చేసుకొనివ్వట్లేదు, అక్కడ నిలబడి నా వ్యాపారాన్ని నన్ను చేసుకొనివ్వట్లేదు, నాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మీరందరూ నన్ను ఇంత ఫేమస్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పి ఆ అమ్మాయి వాళ్ళ ఊరికి అయితే బయలుదేరి ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయింది. కానీ ఈ సోషల్ మీడియా అనేది చూసారా, ఎత్తితే ఎత్తేస్తారు, పడేస్తే పడేస్తారు. వాళ్ళు బతికే బతుకును కూడా బతకనివ్వకుండా చేసేశారు. సినిమాల ఆఫరు ఇది అని అంటారా, ఇంకా తర్వాత ఎవరిష్టం వాళ్ళది. ఒకవేళ ఆఫర్ వచ్చినా ఆ అమ్మాయి వెళ్ళాలి కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు పంపించాలి కదా, వాళ్ళకి ఇష్టం ఉండొచ్చు ఉండకపోవచ్చు. అంటే వాళ్ళకి ఏమీ చదువుకోలేని వాళ్ళు, ఈ సోషల్ మీడియాల గురించి సరిగ్గా తెలియదు, ఈ సినిమాల గురించి వాళ్ళకి సరిగ్గా తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎవరి దగ్గర ఎవరు ఎంత ప్రమాదకరమైన మనుషులు అనేది కూడా వాళ్ళకి ఏదీ తెలియదు. తెలియనప్పుడు ఇంకా వాళ్ళ పిల్లని ఎలా పంపిస్తారండి, ఎంత సినిమా వాళ్ళు అడిగినా కూడా. అది కూడా కొంచెం ఆలోచించుకోవాలి కదా. ఇప్పుడు ఇలా జనాల మీద పడిపోతుంటేనే వాళ్ళకి భయమేసి ఆ పిల్లని వాళ్ళ ఊరు పంపించేసుకున్నారు.
ఏదైనా కూడానండి మన సోషల్ మీడియా జనాలు ఎవరైతే ఉన్నారో కొంచెం చూడండి, చూసి ఆలోచించి ఏదైనా సరే చెయ్యండి. అంతేగాని దొరికిందాన్నల్లా ఫేమస్ చేసేసి ఏదో హైప్ చేసేద్దామని అనుకుంటే ఇగో ఇలాగే ఉంటాయి. వాళ్ళ నోటి దగ్గర కూడిని చెడగొట్టిన వాళ్ళం అవుతాం, ప్రశాంతంగా బతికే జీవితాల్లోనూ అలజ అలజడి రేపిన వాళ్ళం అవుతాం. ఆ పాపం నిజంగా మనకే చుట్టుకుంటుంది. ఈవేళ హైలైట్ చేశారు కానీ ఏం ప్రయోజనం? ఆ అమ్మాయి దారిన ఆ అమ్మాయి వెళ్ళిపోయింది కదా. కానీ మరీ అతిగా చేయొద్దు. కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా బాగా టాలెంట్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, చాలా బాగా అందంగా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఇందులో సోషల్ మీడియాలో కష్టపడి ఈ పైకి రావాలని ఆలోచించి కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. మీకు అంత సరదాగా అంత చెయ్యాలని అనుకు అనుకుంటే ఇందులో ఉన్న వాళ్ళని పైకి లేపండి చక్కగా, కనీసం పుణ్యమన్నా ఉంటుంది, వాళ్ళకి సహాయం చేసినట్టయినా అవుతుంది. కానీ ఇలాగ ఏమీ తెలియని వాళ్ళని, పాపం అమాయకంగా ఉన్న వాళ్ళని వాళ్ళంటి వాళ్ళని చేసి వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. వాళ్ళు ఉండే గుడారాల దగ్గరకు కూడా వెళ్ళిపోయి కెమెరాలు పట్టుకుని నిజంగా ఆ అమ్మాయి ఎంత భయపడుతూ ఉందంటే చుట్టూ జనం మూసేస్తున్నారు. వాళ్ళకి ఈ అమ్మాయికి సెక్యూరిటీ గార్డులాగా వాళ్ళ బంధువులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఆ అమ్మాయికి కాపలా కాయాల్సిన పరిస్థితి. అంటే ప్రశాంతంగా నిద్రపోనివ్వట్లేదు, కూర్చొనివ్వట్లేదు, తిననివ్వట్లేదు. ఇంత మరీ దారుణంగా ఇంత పిచ్చ పిచ్చగా చేస్తారండి జనాలు ఎవరైనా కూడా. ఏంటో మన జనాలు అలా ఉన్నారు. అలా మాత్రం చెయ్యకండి. ఇప్పుడు ఇంకా లాస్ట్కి ఆ అమ్మాయిని ఈ ఊరు వదిలి వెళ్ళిపోయేలాగా చేసేసారు జనాలు. కానీ ఎప్పుడు కూడా అలా చేయకండి. ఏదో వైరల్ చేసేద్దామని అనుకుంటారు కానీ ఇంతకంటే అందంగా లేదని, కానీ అంతకంటే అందమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత మీరు కష్టపడి వాళ్ళకి ఇబ్బంది కలిగించి ఇలాంటి పనులు ఎవరూ చేయకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.